Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే recipe వచ్చేసి స్పైసీ స్పైసీగా ఉండే egg ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా చేసినట్లయితే egg curry చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ముందుగా ఇలా ఒక 4 ఎగ్స్ని తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత వీటిపై ఉన్న పొట్టును తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇలా ఫోక్తో హోల్స్లా చేసుకోవాలి. మీరు కావాలంటే చాక్తో ఘాట్లనైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఫోక్తో హోల్స్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇలా 2 ఆనియన్స్ని తీసుకొని వీలైనంత సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక 5 పచ్చిమిర్చీలను తీసుకొని వీటిపై ఉన్న తొడిమెను తీయకుండా ఈ విధంగా మధ్యలకు చీల్చుకోవాలి. మనం మిర్చి బజ్జీకి ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒక 2 ఆనియన్స్ తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి 2 స్పూన్ల కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలను పొట్టుతో సహా వేసుకోవాలి. ఇప్పుడు వీటిపై మూత పెట్టి కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని 1-2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లికారాన్ని వేసుకోవాలి.
ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోనట్లయితే మరి కాస్త వేసుకోవచ్చు. ఇలా 1-2 నిమిషాలు ఈ ఉల్లికారాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇలా అంతా ఓసారి కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5-10 నిమిషాలు మంటను సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత పావు స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, స్పైసీ స్పైసీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.